Hi, hello friends, welcome back to our channel Happy New Trendy. Friends, నేను మీ భవానీ తేజు. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తూ ఉంటే please like, share and subscribe. Today's collection ruby sets అయితే మేము ముందుకు తీసుకొని వచ్చానండి. లాకెట్ వచ్చేసరికి చూడండి ఎంత ప్రీమియం క్వాలిటీ, అస్సలు మిస్ అవ్వద్దండి. మ్యారేజ్ సీజన్కి పర్ఫెక్ట్గా మీకు సెట్ అవుతుందండి. బ్యాక్ కూడా చూడండి, డిజైన్ వచ్చేసరికి ఫినిషింగ్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో. డిజైన్ వచ్చేసరికి అలా ఫ్లవర్ డిజైన్తో సెంటర్ లైట్ కలర్ పింక్ కుందన్తో వస్తుంది. ఎలిఫెంట్ డిజైన్తో I design దగ్గరకు వచ్చేసరికల్లా పింక్ కలర్ స్టోన్ వస్తుందండి. చూడండి, పర్ల్స్ హ్యాంగింగ్స్ వస్తాయి. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, ఎలిగెంట్గా ఉందండి. పర్ఫెక్ట్గా మీరు పార్టీలో హైలైట్ అవ్వాలంటే డెఫినెట్గా ఈ పీస్ మీ దగ్గర ఉండాలండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. అలానే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. ప్రీమియం క్వాలిటీ అండి, అస్సలు మిస్ అవ్వకండి. డెఫినెట్గా మీ దగ్గర ఉండాలండి. ఇది వచ్చేసరికల్లా అంత డిగ్నిటీగా ఉంటుందండి. చూడండి లాకెట్ కూడా ఎంత బాగుందో ప్రీమియం క్వాలిటీతో. నెక్స్ట్ వచ్చేసరికల్లా రోజ్ పింక్ అండి. చూడండి ఎంత బాగుందో. రూబీస్ వచ్చేసరికల్లా ఎంత షైనింగ్గా ఉన్నాయో. పెండెంట్ వచ్చేసరికి లక్ష్మీ అమ్మవార్లు ఉంటారండి. పికాక్ డిజైన్తో ఉంటుంది. Green colour ruby, pink colour రూబీతో ఉంటుందండి. వైట్ స్టోన్తో ఉంటుంది. హ్యాంగింగ్స్ వచ్చేసరికల్లా పర్ల్స్ వస్తాయండి. రూబీ వచ్చేసరికల్లా హ్యాంగింగ్స్ వస్తాయండి. చూడండి రోజ్ పింక్ కలర్లో ఉంటుందండి. హ్యాంగింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. చూడండి ఇయర్ రింగ్స్ వచ్చేసరికి బుట్టాస్ వస్తాయండి. చూడండి పీకాక్ డిజైన్తో, ఫ్లవర్ డిజైన్తో ఎంత బాగున్నాయో చూడండి, ఎంత నైస్గా ఉందో. డెఫినెట్గా మీ దగ్గరికి ఉండాల్సిన సెట్ అండి ఇదైతే, అస్సలు మిస్ అవ్వద్దు. మ్యారేజ్ సీజన్లో ఏ పార్టీకి వెళ్ళినా మీరే ఎంత డిగ్నిటీగా కనిపిస్తారండి, అంత బాగుంది జ్యువెలరీ. అస్సలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, ప్రీమియం క్వాలిటీతో మీ ముందుకు తీసుకుని వచ్చాను. రీజనబుల్ కాస్ట్ అండి, ప్రీమియం క్వాలిటీ, అస్సలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసరికల్లా గంధపొడి రంగు రూబీస్తో ఉంటుందండి. సెంటర్ వచ్చేసరికల్లా పర్ల్స్ వస్తాయి. పెండెంట్ లాస్ట్ టైం మనం చూపించినట్టే ఇది కూడా లక్ష్మీ అమ్మవారి పెండెంట్ అండి. చూడండి ఎంత బాగుందో చూడండి, పికాక్ డిజైన్తో ఉంటుంది. అలానే వైట్ స్టోన్తో ఉంటుంది. గ్రీన్ కలర్ పింక్ రూబీస్తో ఉంటుందండి. అలానే పర్ల్స్ హ్యాంగింగ్స్ వస్తాయి, రూబీ హ్యాంగింగ్స్ కూడా వస్తాయండి. చూడండి ఎంత బాగుందో, అసలు మిస్ చేసుకోవద్దండి. చాలా డిగ్నిటీ లుక్ వస్తుంది. బ్యాక్ కూడా చూడండి ఎంత నీట్గా పర్ఫెక్షన్గా ఉందో చూడండి. వచ్చేసరికల్లా ఫినిషింగ్, బ్యాక్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. ప్రీమియం క్వాలిటీ, డిగ్నిటీ క్వాలిటీ అండి. ఇప్పుడు అస్సలు మిస్ అవ్వద్దండి మీరు. పెండెంట్ వచ్చేసరికల్లా లక్ష్మీ అమ్మవారితో ఉంటుంది. వైట్ స్టోన్స్తో చూడండి, పీకాక్ డిజైన్తో గ్రీన్ అండ్ పింక్ రూబీస్తో ఉంటుంది. పర్ల్స్ హ్యాంగింగ్స్ వస్తాయండి, రూబీస్ హ్యాంగింగ్స్ కూడా వస్తాయండి. చూడండి ఎంత డిగ్నిటీగా ఉందో, అసలు మిస్ అవ్వద్దండి.
ప్రీమియం క్వాలిటీ అండి. తక్కువ ధరలో మీ ముందుకు తీసుకురావాలని వచ్చానండి. అలానే లైట్ లెమన్ ఎల్లో కలర్ అండి రూబీస్ వచ్చేసరికల్లా. అలానే సెంటర్లో మధ్యలో అక్కడక్కడ వచ్చేసరికల్లా పర్ల్స్ వస్తాయండి. పెండెంట్ కూడా లక్ష్మీ అమ్మవారితో పికాక్ డిజైన్తో ఉంటుంది. గ్రీన్ కలర్, పింక్ కలర్ రూబీస్తో ఉంటుందండి. వైట్ స్టోన్స్తో ఉంటుంది. చుట్టూ లక్ష్మీ అమ్మవార్లు అయితే చూడండి ఎన్ని ఉన్నాయో వచ్చేసరికల్లా. అలానే హ్యాంగింగ్స్ వచ్చేసరికి పర్ల్స్ వస్తాయండి. హ్యాంగింగ్స్ అలానే రూబీస్ కూడా లైట్ లెమన్ ఎల్లో కలర్ ఉంటుందండి. చూడండి ఎంత క్లారిటీగా కనపడుతుందో మీకు. పెండెంట్ కూడా ప్రీమియం క్వాలిటీ అండి. బ్యాక్ ఫినిషింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. అస్సలు మిస్ చేసుకోకండి. చూడండి పెండెంట్ కూడా ఎంత ప్రీమియం క్వాలిటీని మీ ముందుకు తీసుకొని వచ్చానో, అస్సలు మిస్ చేసుకోవద్దండి. రీజనబుల్ కాస్ట్లో అది 5% ఆఫర్లో నడుస్తుందండి. చూడండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్రీమియం క్వాలిటీ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసరికల్లా బ్లూ కలర్ అండి. చూడండి రూబీస్ ఎంత బాగున్నాయో చూడండి. అలానే సెంటర్లో పర్ల్స్ వస్తాయండి. పెండెంట్ వచ్చేసరికల్లా లక్ష్మీ అమ్మవార్లు వస్తాయి. వైట్ స్టోన్తో ఉంటుంది, పికాక్ డిజైన్తో ఉంటుంది. రూబీస్ వచ్చేసరికల్లా పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటాయండి. పర్ల్స్ హ్యాంగింగ్స్ ఉంటున్నాయి. అలానే బ్లూ కలర్ రూబీ హ్యాంగింగ్స్ కూడా ఉంటాయండి. ప్రీమియం క్వాలిటీ, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. అలానే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. ప్రీమియం క్వాలిటీ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎంతో డిగ్నిటీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికల్లా పింక్ కలర్ అండి. థిక్ పింక్ కలర్ అయితే వస్తాయండి రూబీస్. సెంటర్ వచ్చేసరికి పర్ల్స్ వస్తాయి. పెండెంట్ వచ్చే విధంగా కూడా లక్ష్మీ అమ్మవార్లు ఉంటాయండి. పింక్ కలర్ పికాక్ డిజైన్ ఉంటుంది. చూడండి, పింక్ కలర్ గ్రీన్ కలర్ రూబీతో ఉంటుంది. చూడండి, పర్ల్స్ హ్యాంగింగ్స్ వస్తాయి. పింక్ కలర్ రూబీ హ్యాంగింగ్స్ కూడా వస్తాయండి. చూడండి ఎంత క్లారిటీగా ఉంటుందో. బ్యాక్ ఫినిషింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. బ్యాక్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. పెండెంట్ చాలా డిగ్నిటీ లుక్తో ఉంటుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. మ్యారేజ్ సీజన్కి కరెక్ట్గా సెట్ అవుతుందండి. డిగ్నిటీగా సెట్ అవుతుందండి. మీరు డెఫినెట్గా ఈ పీస్ అయితే మీ దగ్గర ఉండాలండి. అంత బాగుంటుందండి. చూడండి, ప్రీమియం క్వాలిటీ రీజనబుల్ కాస్ట్లో తీసుకొచ్చానండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఆర్డర్ నచ్చితే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. అలానే ప్రీమియం క్వాలిటీ రీజనబుల్ కాస్ట్లో తీసుకొచ్చానండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా తక్కువ ధరలో తీసుకొని వచ్చానండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.